హలో ఆల్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము కూడా చాలా బాగున్నాము. చాలా డేస్ అయిపోయింది ఇలా నేను ఒక వ్లాగ్స్ ఏమైనా చేసి. సో వ్లాగ్స్ అయితే చాలా డేస్ క్రితమే తీసి ఒక వన్ అండ్ హాఫ్ మంత్ అయిపోయిందనమాట ఈ వ్లాగ్ తీసి. సో పోస్ట్ చేయడానికి టైం లేక చేయలేదు. సో ఈరోజు ఎట్లయినా పోస్ట్ చేద్దాం ఇప్పటి నుంచి అనేసి పోస్ట్ చేస్తున్నాను. సో ఈరోజైతే మన ఇంట్లో వ్లాగ్ అంటే మన ఇంట్లో ఏం చేసుకుంటున్నాం అనేది మీ అందరికీ చూపిస్తున్నాను. సో నాకు సాంబార్ అంటే చాలా ఇష్టము. బట్ అంతకుముందు అయితే నాకు ప్రిపేర్ చేయడానికి రాదు. సో మ్యారేజ్ అయిన తర్వాతనే నాకు వంట కూడా వచ్చిందనమాట. సో మ్యారేజ్ అయిన తర్వాత ఇంక అత్తగారింటిదేమో కర్ణాటక స్టైల్, మేమేమో ఆంధ్ర స్టైల్ అనమాట. సో వాళ్ళ వంటలు నా వంటలు చాలా డిఫరెంట్గా ఉండేది. సో వాళ్ళు చేసిన సాంబారు నాకు నచ్చేది కాదు, నేను చేసిన సాంబారు వాళ్ళకంత నచ్చేది కాదు. సో మెల్లమెల్లగా వాళ్ళది నాది వంటలైతే నేర్చుకున్నాను. ఫస్ట్ అయితే మన వంటలే నేర్చుకోవాలి, because ఇంట్లో మంచిగా తినాలి, నాకు నేను చేసుకోవాలంటే కూడా రాకపోతే ప్రతిసారి మమ్మీకి ఫోన్ చేసేదాన్ని. సో ఇప్పుడైతే ఒక ఫోర్ ఫైవ్ ఇయర్స్ అయిపోయింది మ్యారేజ్ అయిపోయి. సో వంట అయితే ఇప్పుడు ప్రస్తుతానికి బాగానే చేస్తున్నాను అనమాట, మమ్మీ హెల్ప్ లేకుండా. సో ఫస్ట్లో అయితే ప్రతిసారి మమ్మీకి ఫోన్ చేసి మమ్మీ అదేలా ఇదెలా అని అడిగేదాన్ని. సో ఇప్పుడు అలా ఏం లేదనమాట. హ్యాపీగా నేనే ఎవరిని అడగకుండా హ్యాపీగా నేనే వంటలు చేస్తున్నాను. కొంచెం యూట్యూబ్లో కూడా ట్రై చేస్తున్నాను అనమాట చూసుకొని. సో ప్రస్తుతానికైతే ఈరోజు సాంబార్ నా స్టైల్లో ఎలా పెడుతున్నానో ఒకసారి చూసేయండి. సో ఫస్ట్ అయితే నేను కావాల్సిన వెజిటేబుల్స్ అన్నీ కట్ చేసుకొని, అంటే క్యారెట్, ఆలు, మెయిన్ మునక్కాయలు, నెక్స్ట్ కావాలంటే మీకు ఇంకా వేరేవి కూడా యాడ్ చేసుకోవచ్చు. సో మెయిన్ మన ఇంట్లో ఉండేది ఏంటంటే రెగ్యులర్గా సాంబార్ అంటే అందరూ వేయ వేస్తున్నది ఏంటి అంటే నాకు తెలిసి మునక్కాయలు ఫస్ట్, నెక్స్ట్ క్యారెట్, ఆలు, కావాలంటే టొమాటో, సాంబార్ టొమా సాంబార్ ఆనియన్ ఉంటే అవి సపరేట్గా చిన్న చిన్నవి కూడా యాడ్ చేసుకొని ఫస్ట్ ఇవి బాయిల్ చేయాలి. సో అవి మెత్తగా ఉడికిపోయిన తర్వాత మనము ఒక వేడి నీళ్ళు బాగా ఉడికించుకొని పక్కన పెట్టాలి. సో ఆనియన్, అలానే ఆలు, అలానే క్యారెట్, అలానే మునక్కాయలు బాగా మెత్తగా అయిపోయిన తర్వాత సైడ్కి పెట్టేసి ఇప్పుడు మన పప్పుని జస్ట్ పప్పే అనమాట, తూర్ దాల్ కందిపప్పుని మాత్రం బాగా ఉడికించి ఒక త్రీ ఫోర్ విజిల్ వచ్చే వరకు అది కూడా ఉంచుకోవాలి. సో పప్పుని ఫస్ట్ స్టవ్ మీద పెట్టేసి దాని లోపలే మనం సపరేట్ పోపు వేసుకోవాలన్నమాట. సో ఇక్కడ నేను అది ఏమీ చూపించలేదు, నేను జస్ట్ నార్మల్గా చెప్తున్నాను. Because నేను చాలా వరకు వంట చేసిన తర్వాత గుర్తొచ్చింది, అయ్యో మన స్టైల్ అంటే నా స్టైల్ సాంబార్ ఎలా చేయించి చెప్పాలి అని ఉంది. అందుకనే ఇలా మీ అందరి గురించి జస్ట్ చెప్తున్నాను అనమాట. సో పప్పును ఉడికించుకున్నాము, ఇక్కడ మనకు కావాల్సిన వెజిటేబుల్స్ ఉడికించుకున్నాం కదా.
సో, వెజిటబుల్స్ అలానే పప్పు రెండు ఉడికిన తర్వాత పప్పును అలానే స్టవ్ మీద ఉంచేసి వెజిటబుల్స్ అందులోపల యాడ్ చేయాలి. వాటర్‌ని తీసేసి వెజిటబుల్ మాత్రం యాడ్ చేసి సైడ్‌లో పోపు వేసుకోవాలన్నమాట. సో, పోపు కావాల్సింది కడాయి పెట్టుకొని కడాయి వేడెక్కిన తర్వాత మనకు ఆయిల్, అలానే పోపు గింజలు, ఎండుమిర్చి, కావాలంటే పచ్చిమిర్చి యాడ్ చేసుకోవచ్చు. ఇందులోనే చిన్న చిన్న ఉల్లిపాయలకు అలానే టొమాటోస్ బాగా మెత్తే వరకు ఉంచేసి కొంచెం ఇంగువ కూడా యాడ్ చేసి మనకి పోపు అంతా రెడీ అయిన తర్వాత, అంటే బాగా పోపు ఫ్రై అయిన తర్వాత ఇందాక మనం కలుపుకున్న పప్పులో వేసేయాలన్నమాట. సో, ఇందులోనే చింతపండు మనం ఒక నిమ్మకాయ సైజ్, అంటే మీ ఇంట్లో ఉన్న మెంబర్స్ బట్టి మీరు ఒకవేళ సాంబార్కి ఇడ్లీ కూడా తినాలనుకున్న, రైస్ వరకే తినాలనుకుంటే ఆ క్వాంటిటీ బట్టి మీరు చింతపండు నానపెట్టుకోవాలి. సో, నేనైతే ఇక్కడ లెమన్ సైజ్ చింతపండు అయితే నానపెట్టుకొని అందులో వచ్చిన గుజ్జుని ఒక ఫైవ్ మినిట్స్ నానపెట్టి తీసి దాని తర్వాత ఆ వాటర్ అనేది ఇందులో యాడ్ చేశాను. సో, టీ చింతపండు పులుసు వేస్తే ఇంకా పుల్లగా ఉంటుంది కాబట్టి కొంచెం వాటర్ అనేది కూడా ఇక్కడ యాడ్ చేశాను అనమాట. సో, వాటర్ని యాడ్ చేసిన తర్వాత మనకి ఇక్కడ పసుపు, ఉప్పు, కారం అనేది యాడ్ చేయాలి. పసుపు, ఉప్పు, కారం అనేది కాకుండా సాంబార్ పౌడర్ అనేది మనకి సపరేట్గా దొరుకుతుంది మార్కెట్లో, లేదంటే ఇంట్లో కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు అనమాట. సో, ఈసారి నేను ఎప్పుడైనా ఫ్రీ ఉంటే మా అత్తగారింటి సాంబార్ పౌడర్ అయితే మీ అందరికీ నేను మా అత్తగారిని అడిగి చేసి చూపిస్తాను. Because వాళ్ళ సైడ్ది నాకు చాలా ఇష్టము. మా ఇంటి సైడ్ది అయితే మా మమ్మీ నేను ఎప్పుడూ సపరేట్గా తను చేసింది అయితే చూడలేదు. ఎందుకంటే నేను మ్యారేజ్ బిఫోర్ అంతా ఆల్మోస్ట్ చదువు, జాబు వీటికే సరిపోయింది. సో, మా మమ్మీ చేసేదేమో నాకు అసలు ఐడియా కూడా లేదు. నేను అడగలేదు. బట్ అత్తగారింటికి వచ్చినాక అందరికీ తెలిసిందే కదా! మన అత్తగారింటి వంటలు ఎలా ఉంటాయి, వాళ్ళు ఏం చేస్తారు అన్నీ ఒక లేడీ అన్నాక తెలుసుకోవాలి. ఇంకా పెళ్ళయ్యాక నచ్చినా నచ్చకపోయినా వంట ఇష్టం లేకున్నా సో, అన్నీ తెలుసుకోవాలి. Because అది నా కోసమే కాకుండా నా హస్బెండ్ కోసం అలానే నా ఫ్యామిలీ కోసం చేయడానికి నేను వాళ్ళ సైడ్ వంటలైతే ఖచ్చితంగా నేర్చుకోవాలి. సో, అందుకనే తను ఎలా చేసిందో నాకు తెలీదు. నాకైతే మా అత్తయ్యగారు పంపించారనమాట పౌడర్. సో, అదే ఇందులో అయితే యాడ్ చేస్తున్నాను. సో, మా మమ్మీ అయితే నాకు తెలిసి తను కూడా చేస్తది. బట్ ఆఫ్టర్ మ్యారేజ్ నేను ఎప్పుడు కనుక్కోలేదు. సాంబార్ ఎలా చేయాలో అని కనుక్కున్న తప్ప మమ్మీ సాంబార్ పౌడర్ ఎలా చేయాలని అయితే ఎప్పుడు కనుక్కోలేదు. సో, ఇప్పుడు చేసేదైతే మా మమ్మీ ఇంటి స్టైల్ అనమాట. మా మమ్మీ సాంబార్ అయితే సూపర్‌గా పెడుతుంది. నాకు పిచ్చి అంటే పిచ్చి మా మమ్మీ సాంబార్. సో, మా మమ్మీ సాంబారే కాదు చారు పౌడర్ అయితే ఇంకా బాగా పెడుతుందనమాట. సాంబార్ ఆహ్, చారు పౌడర్ అయితే చాలా సార్లు పెట్టడము. నెక్స్ట్ మా ఇంటికొచ్చిన చుట్టాలందరికీ మా అమ్మ చేసిన చారు అంటే చాలా ఇష్టము. చాలామందికి మిరియాల చారు అలా ఇలా అంటారు. బట్ మా మమ్మీ అలా కాదు, సింపుల్‌గా చారు పెడతది. చాలా టేస్టీగా పెడతదనమాట. సో, మీ నేను మా అక్కయితే చాలా ఇష్టంగా తినేవాళ్ళము.
సో, ఇక్కడైతే సాంబార్ పౌడర్ కూడా యాడ్ చేసాం కదా! దాని తర్వాత ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత లైట్‌గా ఉడికినాక ఇలా బెల్లం అనేది యాడ్ చేయాలి. సో, ఇంకొంచెం కావాలంటే వాటర్ కూడా యాడ్ చేసుకోవచ్చు. మరీ నీళ్ళగా ఉంటే సాంబార్ ఏం బావుంటుంది. అందుకే కొంచెం చిక్కదనం కోసము కొంచెము ఆల్రెడీ టొమాటో వేసాము. నెక్స్ట్ కందిపప్పు ఎంత ఎక్కువ వేస్తే మనకి సాంబార్ అంత చిక్కగా వస్తుందన్నమాట. ఒకవేళ కందిపప్పు తక్కువ వేసుకుంటే సాంబార్ అనేది చాలా నీళ్ళగా వస్తుంది. సో, డిపెండ్స్ ఆన్ the కందిపప్పు అనమాట. మీ ఇంట్లో ఉన్న మెంబర్స్‌ని బట్టి మీరు ఇక్కడ యాడ్ చేసుకోవాలి. చిక్కదనం కోసం కందిపప్పునైతే ఎక్కువ యాడ్ చేసుకోవాలి. నాకు తెలిసి చాలామంది అంటే హోటల్స్ ఉండేవాళ్ళు, నేను ఈ మధ్యన యూట్యూబ్ చూస్తున్నా కదా, చాలామంది అయితే ఇలా శనగపిండిని అందులో యాడ్ చేస్తున్నారనమాట చిక్కదనం కోసం. బట్ అలా కాకుండా న్యాచురల్‌గా రావాలంటే కందిపప్పునే యాడ్ చేసుకోండి, ఇంకా బాగుంటుంది. సో, ఇంట్లో సాంబార్ చేస్తున్నప్పుడు మనకి ఖచ్చితంగా పక్కన ఉండాల్సింది ఏంటంటే వడియాలన్నమాట. సో, నేనైతే సాంబార్ చేస్తే మా ఇంట్లో ఒకటే మా అమ్మని ఇసికిచ్చేదాన్ని, మమ్మీ నాకు ఖచ్చితంగా వడియాలు ఉంటేనే తింటా అని. సో, నా బుద్ధులు ఎక్కడ పోతే నా పిల్లలకి. సో, నేను ఇంట్లో ఎప్పుడు సాంబార్ చేసినా నా పిల్లలు సేమ్ అనమాట. మమ్మీ వడియాలు ఉంటేనే తింటా అంటారు. ఏం చేస్తాము, అలానే పోలికలు వచ్చాయి కదా. మా అమ్మ ఎప్పుడు ఎందుకు నన్ను ఇంతగానం తిట్టేదిరా అని ఇప్పుడు అనిపిస్తుంది. సో, ఎందుకు ఇలా విసిగిస్తూ ఉంటావు, సైలెంట్‌గా ఉండొచ్చు కదా, చేసింది చేసింది తినొచ్చు కదా, ఎందుకు ఎక్స్ట్రా అడుగుతూ ఉంటావు, పని ఎక్కువ చేస్తూ ఉంటారు. సో, ఇప్పుడు నేను వంట చేస్తుంటే నాకు అర్థమవుతుంది. బట్ ఏమంటే తిడతారు కానీ ఇష్టంగా చేస్తారనమాట. మళ్ళీ అవన్నీ ఒకవేళ అంత వద్దు సరేలే వదిలే అని మా మమ్మీకి చెప్పినా సరే, మా మమ్మీ సరే వద్దులే నువ్వు అడిగావు కదా చేసి పెడతా అంటారు. సో, అది అనమాట ఒక మదర్ ప్రేమ. సో, ఇప్పుడు నాకు తెలుస్తుంది. నా కూతురు నేను బాగా తిట్టినాక ఏడుస్తుంది అనమాట. దాని తర్వాత నాకే అనిపిస్తుంది, అరే కొంచెం కూడా ఫుడ్ చేయకుండా ఎందుకు నేను ఇంకా వేస్ట్, తను ఏమైనా పెద్ద పెద్ద కోరికలు అడిగిందా, జస్ట్ సాంబార్లో వడియాలే కదా వేయించిద్దామని. సో, అలాంటి చిన్న చిన్న ప్రేమలు చాలా ఆనందంగా అనిపిస్తాయి. నాకు తెలిసి ఇది ఒక మదర్ అయిన తర్వాత ఆ ఫీల్ అనేది చాలా వస్తుందన్నమాట. నాకు మ్యారేజ్ కాకముందు మా మదర్ నన్ను తిడుతుంటే ఛీ ఎప్పుడు తిడుతూనే ఉంటుంది ఏంట్రా అనిపించేది. బట్ ఇప్పుడు అలా లేదు. ఒక మదర్ అయిన తర్వాత I can understand తన ఫీలింగ్ అనమాట. సో, మా మదర్ ఫీలింగ్స్ నాకు ఇప్పుడిప్పుడు అర్థమవుతున్నాయి. ఇది చాలామందికి రిలేట్ అవుతుందని నేను అనుకుంటున్నాను. సో, ఇక్కడైతే సాంబార్ అయితే రెడీ అవుతున్నప్పుడు నేను ఇక్కడ వడియాలు కూడా వేయిస్తున్నా. Because వడియాలు వేయించేలోపు సాంబార్ కూడా మంచిగా మరిగి వాసన వస్తుంది. సో, లాస్ట్లో సాంబార్లో నేనైతే కొంచెం కొత్తిమీర కరివేపాకు కూడా యాడ్ చేశాను అనమాట. సో, అది మీ అందరికీ ఈ క్లిప్లో నేను చూపిస్తాను. సాంబార్ అలానే వడియాలు మేము తినేది. సో, ఈరోజు సండే మెయిన్ థింగ్ ఏంటంటే ప్రతి సండే వీక్లీ వన్స్ అయినా ఖచ్చితంగా మునక్కాయలు లేడీస్ అనేది తినాలి. సో, చాలామందికి ఇప్పుడు హెల్త్ ఇష్యూస్ వస్తున్నాయి అన్నమాట. లేడీస్కి బ్యాక్ పెయిన్ అని కానీ, లేదంటే డేట్ సరిగ్గా రాకపోవడం కానీ. సో మునగాకు కానీ మునక్కాయలు కానీ తినడం వల్ల మనకి డేట్స్ అనేవి ఖచ్చితంగా మంచి టైంలో వస్తాయి. అంటే డేట్ ఒక three to four days before రావడం అలా ఉంటుంది కదా, అలా పర్టికులర్గా వస్తాయి అన్నమాట. సో ఇది పర్టికులర్గా ఈ వీడియో అనేది లేడీస్కి డెడికేటెడ్ అని చెప్పొచ్చు. సో డేట్స్ కానీ ఇలాంటివి ఏమైనా ఖచ్చితంగా మంచిగా రావాలి అంటే మాత్రము వీక్లీ వన్స్, మంత్లీ ట్వైస్ అయినా ఖచ్చితంగా మీరు మునగాలు మునక్కాయలు కానీ మునగాకు కానీ తినాలి. సో ఇక్కడ ఆయిల్ అయితే మంచిగా వేడైపోయింది. ఫుల్ హైలో పెట్టేశాను. నాకు తెలీదు, పక్క నుంచి మమ్మీ అదే తిడుతుంది, హై ఫ్లేమ్లో పెట్టకే, లో ఫ్లేమ్లో పెట్టి చేయవే అని. సో పెళ్ళైన ఇన్నేళ్ళ తర్వాత కూడా మా అమ్మతో తిట్టించుకొని చేస్తున్నాను. బట్ ఏంటంటే అదొక హ్యాపీనెస్ అనమాట. అంటే ఇప్పుడైనా కనీసం వంట నేర్చుకుంటున్నా అనేది. నాకు చిన్నప్పటి నుంచి వంట అంటే చాలా ఇష్టము. అంటే నేర్చుకొని చెయ్యాలంటే ఇష్టము. బట్ ఎప్పుడు నాకు టైం దొరకలేదు. ఆల్మోస్ట్ నా లైఫ్ అంతా చదువుతూనే అయిపోయింది. దాని తర్వాత జాబ్‌కెళ్ళాను, నైట్ షిఫ్ట్. సో దాని తర్వాత ఇమ్మీడియట్‌గా పెళ్ళైపోయింది. సో వంట నేర్చుకునే టైం కూడా నాకు లేదనమాట. బట్ ఆఫ్టర్ మ్యారేజ్ అందరికీ తెలిసిందే కదా, మన గురించి వంట నేర్చుకున్నా నేర్చుకోకపోయినా మన ఫ్యామిలీ కోసమైతే నేర్చుకోవాలి. సో హస్బెండ్స్ అంటే ఖచ్చితంగా ఏమంటారంటే, నువ్వు నీ వంట ఒకసారి తినాలని ఉంది, ఒకసారి చేసి పెట్టవా అంటారు. సో వాళ్ళు అడిగినప్పుడు నో అని అయితే మనం చెప్పలేము. ఖచ్చితంగా వచ్చినా రాకున్నా సరే ఏదో అడుగుతున్నాడు కదా నేర్చుకునైనా చేయాలనిపిస్తుంది. సో మా మమ్మీని అయితే నేను ప్రతిసారి అడగలేక ఈ యూట్యూబ్ వచ్చింది కాబట్టి అప్పుడప్పుడు యూట్యూబ్ కూడా ట్రై చేసేదాన్ని. బట్ మా మదర్ చెప్పినంత ఇదిగా నాకు యూట్యూబ్లో ఎప్పుడూ మంచిగా అనిపించలేదు. సో ఇప్పుడు నేను చేసే వంటలు ప్రతీది కూడా మా మమ్మీ చెప్పిందే అనమాట. సో ఇది చెప్పాలంటే ఒక అమ్మ చేతి వంట అని చెప్పొచ్చు. మా మమ్మీ నాకు చెప్తూ ఉంటే నేను ఇక్కడ చేస్తూ ఉంటాను. అంటే ఈక్వల్ టు my mother అనమాట. సో మా మదర్ చెప్పినట్టే చేస్తా కాబట్టి మా మదర్ టేస్ట్, మా మదర్ ఎలా ఫుడ్ చేస్తుందో నా ఫుడ్ కూడా అలానే టేస్ట్ వస్తుంది. సో నాకైతే మా మదర్ ఇష్టంగా మా మమ్మీ చేసే ప్రతి వంట నాకు ఇష్టము. సో నేను చ- నేను చాలా ఇష్టంగా తింటా అనమాట. నాకు మా మదర్ చేసే ఫుడ్లో అన్నీ ఇష్టము. తను ఒకటి రెండు అని చెప్పను. తను చేసే ప్రతి వంట చాలా టేస్టీగా అనిపిస్తుంది. బట్ ఏమంటే మాది సౌత్ ఇండియన్ ఫుడ్ కాబట్టి మా సౌత్ ఇండియన్ ఫుడ్ సూపర్గా చేస్తుందనమాట. సో నార్త్ ఇండియన్స్, చైనీస్ ఇలాంటివి అయితే తనకి రావు. సో తను కూడా ఎప్పుడు ట్రై చేయలేదు. Because south Indian foods అంటే అవి తింటేనే కడుపు నిండిపోతుంది. ఇంకా చైనీస్, నార్త్ ఇండియన్ ఇవన్నీ మా సైడ్ ఎవ్వరు తినము, చాలా తక్కువ తింటాము. చపాతీలు కూడా అసలు ఎవ్వరు తినలేమన్నమాట. సో అలా మసాలా ఫుడ్స్ అయితే ఇంకా మరీ తక్కువ మా సైడ్. సో మేము జస్ట్ ఏమంటే కూరలు, పప్పులు, చారులు ఇవి తింటేనే మాకు చాలా గొప్ప అనిపిస్తుంది. ఇంకా పచ్చళ్ళు తింటే ఇంక అంతే అండి, చాలా అంటే చాలా తృప్తిగా అనిపిస్తుంది కడుపు. నెక్స్ట్ వడియాలంటే చాలామందికి గొట్టాలు ఎంతమందికి ఇష్టమో నాకు చెప్పండి. సో మా మమ్మీ వడియాలు అంతకుముందు చాలా పెట్టేదనమాట. మా మ్యారేజ్ అయిన తర్వాత కూడా మాకు బాగా పంపించేది. బట్ ఇప్పుడు తనకి హెల్త్ బాగాలేక తను వడియాలు కూడా ఇంట్లో చెయ్యట్లేదు. సో, మాకు కూడా ఇష్టం లేదు ఇంకా బయట నుంచి తెచ్చుకొని అది ఎవరు చేస్తారని. సో, నేర్చుకుంటా నేను ఖచ్చితంగా మా మమ్మీ దగ్గర కొన్ని కొన్ని ఫుడ్ అయితే నేర్చుకోవాలి. Because ఇలా బయట ఫుడ్ కూడా తినడం అంత హెల్త్‌కి మంచిది కాదు కాబట్టి, ఈవెన్ వడియాలతో సహా అది బయట ఫుడ్ అంటే వాడు ఎలా చేస్తాడో తెలీదు. అందుకని ఇంట్లో ఫుడ్ అయితే ఖచ్చితంగా మనము వడియాలు మన చేత్తో మనం పెట్టుకొని తింటేనే అది హెల్త్‌కి మంచిది. సో, నాకు బియ్యపు వడియాలంటే చాలా ఇష్టము. అలానే సగ్గుబియ్యం వడియాలంటే ఇంకా పిచ్చనమాట. సో, ఇలా గొట్టాలైతే నాకు చేయడం రాదు. బట్ ఎవరికైనా తెలిస్తే మాత్రం నాకు ఖచ్చితంగా కింద కమెంట్స్ చేయండి, ఎలా చేసుకోవాలనేది ఇలా గొట్టాలైతే. సో, మా సైడ్ గొట్టాలంటారు. మా అత్తయ్య వాళ్ళ ఇంటి సైడ్ బోటి అంటారనమాట. సో, ఒక్కొక్క ఊర్లో ఒక్కొక్క పేరు పిలుస్తారని నాకు తర్వాత అర్థమైంది. దీన్ని ఇంగ్లీష్‌లో కూడా ఏమంటారో నాకు ఐడియా లేదు. సో, ఇంగ్లీష్‌లో ఎవరికైనా ఐడియా ఉంటే ఖచ్చితంగా కింద కమెంట్స్ చేయండి. సో, ఈరోజైతే మా లంచ్ అన్నం, సాంబార్ అలానే వడియాలనమాట. ఆహ్, అలానే కొంచెం ఆవకాయ కూడా ఇంట్లో ఉంది. సో, అది కూడా చేసుకొని తింటున్నాము. లాస్ట్ ఇయర్ ఆల్రెడీ నేను ఆవకాయ రెసిపీ అనేది మన ఛానల్‌లో పెట్టాను. సో, ఎవరైనా చూసి ఉండకపోతే ఖచ్చితంగా ఈసారి చూడండి. హ్యాపీగా మీకు చేసుకొని ఈ సమ్మర్‌లో తినండి. ఈ సమ్మర్‌లోనే చేసుకొని తినే వంట అనమాట అది. సో, ఇ- ఇంతటితో నా వీడియోనైతే ఇప్పుడు ఎండ్ చేస్తున్నాను. సో, మా లంచ్ మెనూ చూసారు కదా! మీకు కూడా నా వీడియో నచ్చినట్టయితే just like, share and subscribe. అలానే మన ఛానల్‌లో మనీ మంచి మంచి వీడియోస్ కోసం మన ఛానల్‌ని బెల్ ఐకాన్ని క్లిక్ చేస్తే మేము ఎప్పుడు వీడియోస్ పెట్టినా అప్పుడు నోటిఫికేషన్ వస్తుంది. Bye bye.